నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బీర్కూర్ మండల బీజేపీ అధ్యక్షుడు నాగేళ్ల సాయి కిరణ్ మాట్లాడుతూ ఏప్రిల్ 2020 సమయంలో దేశ ప్రజలు కరోనాతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న, తినడానికి తిండి లేక ఆకలితో అల్లాడుతున్న సమయంలో ప్రజలకు దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద పేద ప్రజలకు 5 ఏళ్ల నుంచి ఉచిత రేషన్ బియ్యం ఇచ్చి వారి ఆకలి తీర్చారు. దేశంలో 80 కోట్ల మందికి ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నారు.
అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు కరోనా సమయంలో ఏప్రిల్ 2020 నాడు దేశ ప్రజలందరూ ఆకలితో అలమటిస్తున్న సమయంలో ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ యోజన కింద 80 కోట్ల మందికి ఉచిత రేషన్ ఇవ్వడం జరిగింది. అది ఒక సంవత్సరమే కాకుండా ఏప్రిల్ 2020 నుంచి ఈ సంవత్సరం 2025 వరకు గత 5 సంవత్సరాల నుంచి రేషన్ షాపులలో ఉచితంగా రేషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ప్రభావంతో ఈరోజు రేషన్ డీలర్లు అందరూ అక్కడ నరేంద్ర మోడీ ఫోటో పెట్టకుండా అసలు ఏమి లేకుండా వాటలేని రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టడం చాలా దురదృష్టకరం. మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఏంటంటే ప్రతి ఒక్క రేషన్ షాపులలో నరేంద్ర మోడీ గారి ఫోటో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఒక 15 రోజుల తర్వాత నరేంద్ర మోడీ గారి ఫోటో లేకపోతే మేమే స్వయంగా ప్రతి ఒక్క రేషన్ షాప్కి వచ్చి నరేంద్ర మోడీ గారి ఫోటో అక్కడ మేము పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!